నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, ఈరోజు ఒకటో తారీఖు అండి. ఈ ఒకటో తారీఖున మనం చూడబోయే ఒక మంచి పరిహారం ఏంటి అని అంటే ఒక శక్తివంతమైన ఏంజల్ నెంబర్ గురించి తెలుసుకోబోతున్నామండి. ఎప్పుడు కూడా ఏంజల్ నెంబర్స్ని మనం పలానా టైంలో కనుక ఉపయోగిస్తూ ఉంటే కనుక నిజంగా చాలా మంచి జరుగుతుందక్క అని చెప్పి మన వీడియోస్ చూసి ఎంతోమంది మన కమెంట్స్ చేస్తూ ఉన్నారండి. మనందరికీ తెలుసు, ఒక ఏంజల్ నెంబర్స్ గురించి కానీ, స్విచ్ వర్డ్స్ గురించి కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి కానీ మనం తెలియచేస్తూ ఉన్నాం మన వీడియోస్లో. అమ్మవారి వారాహి అమ్మవారి గురించితో గురించి బీజాక్షరాలతో పాటు మంత్రాలు పూజలతో పాటు నిజంగా ఇలాంటి ఒక స్విచ్ వర్డ్స్ కూడా మాకు చాలా బాగా పనిచేస్తున్నాయి అక్క అని. అందువల్ల ఈరోజు ఒకటో తారీఖు అండి, రాత్రి పడుకునే లోపు కనుక ఈరోజు పొద్దున్నుంచి మీకు ఇప్పుడు నేను చూపించబోయే ఈ ఏంజల్ నెంబర్ కనుక మన కళ్ళకి కనిపించింది అని అంటే దానికి అర్థం ఏంటి, ఒకవేళ అక్క మాకు అలాంటి నెంబర్ కనిపించలేదక్క అని అనుకునే వాళ్ళు ఏం చేయాలి అనే ఒక విషయాన్ని ఈరోజు మన వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా ఇలాంటి వీడియోస్ అన్నీ కూడా అండి నిజంగా చాలామందికి ఇష్టపడి వాళ్ళు చేస్తున్నారండి. అంటే ఇలాంటి పరిహారాలు మాకు చాలా ఈజీగా ఉన్నాయక్క చేసుకోవడానికి, మీకు ఇంకా కూడా మాకు ఇంకా కూడా ఈజీగా ఉండే విషయాలు చెప్పండి అని. అందువల్ల ఈరోజు కనుక పొద్దున్నుంచి ఎవరైనా ఒకటో తారీఖు కదా గుడికి వెళ్ళలేదక్క, మేము ఒక చిన్న దీపారాధన కూడా చేసుకోలేకపోయామనే వాళ్ళకి ఒక మంచి అదృష్టాన్ని కలిగించగలిగే ఒక శక్తివంతమైన ఏంజల్ నెంబర్ అండి. మీ అందరికీ తెలుసు ఏంజల్ నెంబర్స్ అంటే ఏంటి, ఏంజల్స్ వాళ్ళ నెంబర్ వల్ల మనకి మంచి జరుగుతుందా అని. అలాంటి ఒక ఏంజల్ నెంబర్ గురించి ఈరోజు తెలుసుకోబోతున్నాం. మన రోజు చేసే పూజలు పరిహారాలతో పాటు ఈ ఏంజల్స్ కూడా అండి, మనకి దేవుడు భగవంతుడికి చేసే పూజలతో పాటు ఏంజల్స్ అనేవాళ్ళు వాళ్ళు ఈ నెంబర్స్ ద్వారా మనకి ఒక మంచి జరగబోతుంది అని చెప్పి సందేశాన్ని ఇవ్వటం కోసం మనకి ఇలాగా ఈ ఏంజల్స్ రూపంలో, ఏంజల్స్ వచ్చేసి ఒక నెంబర్స్ రూపంలో మనకి కనిపిస్తూ ఉంటారండి. అటువంటి ఒక్కొక్క ఏంజల్ నెంబర్కి ఒక్కొక్క అర్థం అనేది ఉందన్నమాట. మనకి ఇంతకుముందు కూడా మన వీడియోస్లో చూస్తూ ఉన్నాము రకరకాల ఏంజల్ నెంబర్స్ గురించి, అంటే త్రిబుల్ సెవెన్ కానీ, త్రిబుల్ ఎయిట్ కానీ, త్రిబుల్ సెవెన్ త్రిబుల్ నైన్ గురించి కానీ అన్నీ కూడా మనం చేస్తున్నాము. మంచి మంచి రిజల్ట్ అనేది దొరికిందండి. ఈ డబల్ వన్ డబల్ వన్ అనే ఈ నెంబర్ కూడా అండి ఈరోజు మనం చెప్పడం మట్టుకే కాకుండా ఇంతకు ముందు కూడా ఒకసారి చూసామండి. అంతేకాకుండా ఇలాంటి ఒకటో తారీఖున మనం ఇలాంటి ఏంజల్ నెంబర్ని కనుక అంటే ఒకటో పొద్దున్నుంచి ఏదైనా ఒక డిజిటల్ వా వాచ్లో వచ్చేసి మనకు ఒక డబల్ వన్ డబల్ వన్ అనే నెంబర్ని మనం ఇలాగ చూడటం కానీ, అంటే అండి మనం అనుకొని చూడటం కాకుండా మనకి ఒక టైం నాకు ఇలాగ చూడాలి అని చెప్పి మనం అనుకోమండి.
అది ఒక యాక్సిడెంటల్గా మనకి జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే డిజిటల్ వాచ్ వచ్చేసింది, ఫోన్ మనకి చేతిలో ఉండటం వల్ల అలాంటి నెంబర్స్ని పదే పదే మనం చూస్తూ ఉంటాం. డబల్ వన్ డబల్ వన్ కా మటుకే కాకుండా త్రిబుల్ వన్ అనే నెంబర్ కూడా ఒక ఏంజల్, శక్తివంతమైన ఒక angel number అండి. అంటే ఒక బిల్ నెంబర్లో మనకి త్రిబుల్ వన్ చూడడం కానీ, లేదంటే కనుక ఏదైనా ఒక బండి మీద వెళ్ళేటప్పుడు మనకి ఒక బండి వెనకాల ఆ నెంబర్ని చూడటం కానీ, ఇలాగా పదే పదే మనకి కనిపిస్తుంది. ఈరోజు పొద్దున్నుంచి అక్క నేను ఈ నెంబర్ని ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు మేము చూసామక్క అనే వాళ్ళు చాలామంది ఉన్నారండి. అలా గనక కనిపిస్తే గనక నిజంగా చాలా అంటే చాలా అదృష్టం అండి. ఇంకా ఈ నెంబర్కి అర్థ అర్థం ఏంటి అని అంటే, మనం ఏదైతే ఒక మంచి మనం చేసే పని అనేది నిజంగా సక్సెస్ అవ్వబోతుంది, ఫ్యూచర్లో నీకు ఒక మంచి దారి కనిపించబోతుంది అని చెప్పి తెలియచేయటం కోసం, మన జీవితానికి ఒక అర్థం అనేది కల్పించడానికి ఒక మంచి మంచి మార్గాలు అనేవి ఈ ఏంజల్స్ మనకి చెప్పడం కోసం ఇలా కనిపిస్తూ ఉంటాయండి. నిజంగా ఏదైనా ఒక పని మనం చేస్తూ ఉంటున్నాం అనుకోండి, ఆ పని సక్సెస్ అవుతుందా లేదా అని మనకి కొంచెం ఆ డౌట్ అనేది అనిపిస్తూ ఉంటుంది. ఈ ఏంజల్స్ ద్వారా అంటే ఈ నెంబర్స్ ద్వారా మనకి కనిపించినప్పుడు యాక్సిడెంటల్ కాక ఈరోజు అంటే ఒకటో తారీఖు మట్టుకే కాదండి, ఎప్పుడైనా సరే మీరు పదే పదే రేపైనా చూసుండొచ్చు, ఎల్లుండైనా చూసుండొచ్చు. అలాగా మీరు చూస చూస్తూ మీకు పదే పదే ఈ నెంబర్స్ కనిపిస్తూ ఉంటాయి. ఈ ఒకటో తారీఖు కనిపించిందంటే ఇంకా అదృష్టం అండి. నిజంగా ఈరోజు మనం ఒక విషయాన్ని మన మనసులో అనుకుని ఉంటాం, ఈ విషయం మనకు జరగాలి అని చెప్పేసి మనం అనుకుంటూ ఉంటే ఆ నెంబర్ కనిపించింది అనుకోండి, ఖచ్చితంగా జరుగుతుంది అని అర్థం. మనకి ఏంజల్స్ వచ్చేసి ఖచ్చితంగా జరుగుతుంది, ఈ విషయం గురించి నువ్వు మర్చిపో, నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పి ఈ విశ్వం అండి మనకి ఈ ప్రపంచం నిజంగా ఒక మంచి సపోర్ట్ని ఇస్తూ ఉంటుంది. పంచభూతాల సాక్షిగా ఏంజల్స్ కానీ పంచభూతాలు కానీ ఎలా అయితే భగవంతుడికి పూజలు పరిహారాలు మనకి ఎలా అయితే ఉపయోగపడుతున్నాయో అలాగే ఈ ఏంజల్స్ నెంబర్స్ కూడా మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి. ఒకవేళ మనకి ఇంకా కనిపించలేదు అక్క, ఇంకా కూడా రాత్రి పదకొండు గంటల పదకొండు నిమిషాలకి అండి, ఎవరైతే అన్ఎక్స్పెక్టెడ్గా మన ఈ నెంబర్ని మనం చూస్తామో, మన డిజిటల్ వాచ్లో మనం చూడాలి అని చెప్పి టైం ఫిక్స్ చేసుకొని అలారం ఫిక్స్ చేసుకొని చూడటం కాదండి, అది అనుకోకుండా మన కళ్ళకి కనిపించాలన్నమాట. అలా కనిపిస్తే కనుక చాలా లక్ అండి. నిజంగా ఫోను నాకు చాలాసార్లు అలా అనిపించిందండి. నేను ఎప్పుడైనా సరే ఫోన్ అక్కడ పెట్టేసి మనం మన పని మనం చేసుకుంటూ ఉంటే సడన్గా ఏదైనా అదే టైంలో కాల్ వచ్చినప్పుడు పైన పైన స్క్రీన్ మీద మనకి నెంబర్ కనిపించడం, డబల్ వన్ డబల్ వన్ అనే నెంబర్ కనిపించడం, ఇలా నాకు ఎన్నోసార్లు జరిగిందండి. ఎందువల్ల నాకేమనిపించింది అంటే, నేను అలా అనుకునే ఈ యూట్యూబ్ మనం చేయటం వల్ల ఎంతోమందికి చాలా వరకు కూడా మంచి ఒక స్ఫూర్తిని ఇవ్వగలుగుతున్నాము. నువ్వు ఈ పని చెయ్యి, సక్సెస్ అవుతుంది అని చెప్పి నాకు ఎన్నోసార్లు స్ఫూర్తినిచ్చాయండి ఈ angel numbers. అందువల్ల మీరు చేసే పనిలో సక్సెస్ అనేది కలగడానికి ఈ నెంబర్ కనిపిస్తుంది. ఇంకా అలా ఒకవేళ కనిపించకపోతే ఏం చేయాలక్క అని అనుకునే వాళ్ళందరూ కూడా అండి, నిజంగా ఒక పేపర్లో కానీ ఒక బుక్కులో కానీ ఒక పేపర్లో రాసుకోండి ఫ్రెండ్స్. ఎందువల్లంటే ఈ పేపర్ని రాసి మనం దిండి కింద పెట్టుకొని, ఒక పిల్లో కింద మనం పడుకునే దిండి కింద పెట్టుకొని మనం పడుకోబోతున్నామండి, నిద్రపోబోతున్నాం. అందువల్ల ఆ నెంబర్ని త్రిబుల్ వన్ అనే నెంబర్ని ఒక బుక్కులో మీరు ఒక లెవెన్ టైమ్స్ రాసుకోండి ఫ్రెండ్స్, పదకొండు సార్లు.
అనుకునేటప్పుడు ఎలా అనుకోవాలి అని అంటే one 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 అలా అనుకుంటూ రాయండి ఫ్రెండ్స్. పదకొండు సార్లు రాయండి. త్రిబుల్ వన్ కదా, మనం కలిపి త్రిబుల్ వన్ అంటున్నాం. రాసుకునేటప్పుడు one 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 అనుకుంటూ రాయండి ఫ్రెండ్స్. నిజంగా ఇది ఏంటి అని అంటే ఈరోజు ఒకటో తారీఖు అండి, చాలా బాగా కలిసి వస్తుంది. ఒకటో తారీఖు కనుక మనం అనుకోని ఏదైతే ఒక మంచి విషయం గురించి మనం అనుకుంటున్నాం అనుకోండి, అది సక్సెస్ అవ్వాలని ప్రపంచం దగ్గర మనం అడుగుతున్నామండి. యాక్సిడెంట్లుగా నెంబర్ని మనం చూస్తున్నామని అనుకోండి, కనిపించింది అనుకోండి, ఇంకా ఏంజల్సే మనకు అటువంటి ఆశీర్వాదం ఇచ్చారని అర్థం. అంటే మనం చేయబోయే పని సక్సెస్ అవుతుంది, మనం ఏం దిగులు పడా పడాల్సిన అవసరం లేదని చెప్పడం కోసం. ఇంకా అలా కనిపించని వాళ్ళు మనం విశ్వం దగ్గర అడుగుతున్నామండి, ప్రపంచాన్ని అడుగుతున్నాం, మనకి ఈ పనిని సక్సెస్ చేసి ఇవ్వు తల్లి అని చెప్పేసి ఏంజల్స్ని అడగటం కోసం ఈ త్రిబుల్ వన్ అనే నెంబర్ని, త్రిబుల్ వన్ కానీ లేదంటే డబుల్ వన్ డబుల్ అనే నెంబర్ కానీ ఏదైనా సరే రాయొచ్చు అనమాట. మీరు లెవెన్ టైమ్స్ రాసుకోండి. రాసిన తర్వాత ఆ పేపర్ని మీరు ఏం చేస్తారనంటే పడుకునేటప్పుడు అండి, పన్నెండు గంటల లోపు మీరు పడుకుంటారు కదా, పడుకునేటప్పుడు దిండు కింద, మీ దిండు కింద పెట్టుకొని పడుకోవాలండి. ఇంకా రాసే పెన్ను మీరు అక్క ఏ కలర్లో రాయాలనే డౌట్ అనేది వస్తుందండి. ఆ కలరు ఏదైనా పర్వాలేదండి, ఒక గ్రీన్ కలర్ అయినా పర్వాలేదు, రెడ్ అయినా పర్వాలేదు, ఎలాగా ఏ కలర్ అయినా పర్వాలేదు. ఒక చిన్న పేపర్ మీద రాసి అది దిండు కింద పెట్టుకొని పడుకోండి. నిజంగా మనం ఏదైతే ఒక మైండ్లో అనుకొని పడుకుంటామో అది ఒక సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్ళి ఫిక్స్ అయిపోతుందండి. అది సాధించగలిగే ఒక శక్తి అనేది మనకి కదులు కలుగుతుంది. ఆ ప్రపంచం కూడా మనకి సహాయం చేస్తుందండి. అందువల్ల ఈ నెంబర్ని రాసి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఆ పిల్లో కవర్లో పెట్టేశారనుకోండి, మీరు ఒక త్రీ డేస్ అయినా ఉంచుకోవచ్చు, మీరు పర్వాలేదు ఒక లెవెన్ డేస్ అయినా ఉంచుకోవచ్చు అని అనుకున్నప్పుడు మీరు ఎన్ని రోజులైతే ఆ దిండి కింద ఉంచగలుగుతారో అలా ఉంచుకొని ఆ తర్వాత ఆ పేపర్ని మీరు ఎక్కడైనా సరే చించేసి ఏదైనా డస్ట్బిన్లో అయినా సరే పడేయొచ్చండి. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ ఈ పరిహారం చేయటం కోసం ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు, ఎవరైనా సరే చేసుకోవచ్చండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.